Sircilla sub division ప్రజలకు తెలియజేయడమేమనగా, రేపు 31st రోజు 31st సెలబ్రేషన్లో భాగంగా కొంతమంది అవాంఛనీయమైనటువంటి మందు పార్టీలు ఏర్పాటు చేసుకోవడం, ఆ పార్టీల ద్వారా ఫ్రెండ్స్ని కలవడం, తర్వాత బయట జనం పోయే వాళ్ళను వచ్చే వాళ్ళను హ్యాపీ న్యూ ఇయర్ పేరు మీద గేల్ చేయడము, అంటే ఒక శుభాకాంక్షలు చెప్తున్న పేరు మీద కొంతమందిని టీజ్ చేయడం జరుగుతుంది. తర్వాత తాగి డ్రైవ్ చేయడము, కొంచెం సంతోషాన్ని వ్యక్తం చేయడం కోసము బండి మీద అటు ఇటు తిరగడం జరుగుతుంది. కాబట్టి మనకు మీకు రిక్వెస్ట్ చేయడం ఏంటంటే, ఇట్లాంటి 31st వస్తూనే ఉంటాయి, పోతూనే ఉంటాయి. మీరు ఇప్పుడు ఎన్ని సంవత్సరాలు అయిందో నాకు తెలియదు, కానీ ఎన్నో సంవత్సరాల నుంచి మీకు 31st వచ్చినాయి. 31st వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. కానీ ఎప్పుడన్నా ఏదన్నా అనుకోని ప్రమాదం జరిగి మీకేమన్నా కాళ్ళకి ఏమన్నా దెబ్బలు తాకి, మీ చేతులకి ఏమైనా దెబ్బలు తాకి, మీకేమైనా ప్రమాదం జరిగి, మీ ద్వారా ఇంకెవరికైనా ప్రమాదం జరిగి, మీకు ఇంకేమన్నా జరిగితే మీ కుటుంబానికి మాత్రం అది తీరని శోకం అవుతుంది. కాబట్టి రిక్వెస్ట్ చేయడం ఏంటంటే, యూత్కు ఎస్పెషల్లీ యూత్, Sircilla యూత్కు నేను రిక్వెస్ట్ చేస్తున్నా, ఎట్టి పరిస్థితుల్లో తాగి బండి నడపడం అనేది బయటికి రాకండి. ఒకవేళ పార్టీ చేసుకుంటే ఏదైనా ఉంటే ఇంట్లో చేసుకోండి, మీ వాడకట్టు చేసుకోండి, కానీ బయటికి రాకండి. ఎందుకంటే Drunk and Drive చేస్తాము.